ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. పన్నెండవ రోజు ద్వాదశి. స్నానము. వామన అవతారం తలుచుకొని లేవాలి. వామన వామన అంటూ తలుచుకుంటూ స్నానం చేయాలి. ఇంట్లో స్నానం చేసేటప్పుడు కొంచెం ఆవు పాలు పసుపు కలుపుకొని గంగా గంగా అంటూ స్నానం చేయాలి. ఇలా చేస్తే త్రివేణి సంగమ స్నాన ఫలితం లభిస్తుంది. దీపం, పూజ, నైవేద్యము. విష్ణువు మరియు శివ ఆలయానికి వెళ్ళి అర్చన చేయాలి. అమ్మవారిని పూజించాలి. ఆంబోతుకి అచ్చుపోసి వదలాలి. ఈరోజు గురువుకు పాదపూజ చేసి ఆ నీరు చల్లుకుంటే అఖండ ఫలితం వస్తుంది. గురు పాదాలు కడగగా వచ్చిన జలం విష్ణు పాదాల నుండి పుట్టిన గంగతో సమానం. సాలగ్రామాన్ని నీళ్లల్లో పెట్టి ఈరోజు ఆ నీళ్లని తీర్థంగా తీసుకున్నవారు అనారోగ్యాల నుండి విముక్తి పొందుతారు, గొప్ప ఆరోగ్యం పొందుతారు, సుఖాన్ని పొందుతారు. ఈ రోజున శివుడిని అయితే బిల్వపత్రాలతో, తులసీ దళాలతో, అష్టోత్తర శతనామావళితో పూజించాలి. విష్ణువుని అయితే తులసీ దళాలతో కాని తెల్లని మల్లెపూలతో కాని అర్చన చేయాలి. తులసి బిల్వపత్రాలతో విష్ణువు మరియు శివ ఆలయాలకు వెళ్ళి అర్చన చేయాలి. ఈ రోజున ఒక్క తులసీదళమైన ఆహారంగా నమిలి మింగేవారికి గోలోక ప్రాప్తి కలుగుతుంది. ఉపవాసము. నక్తము అనే పేరుతో ఉపవాసం చేయాలి. నక్తము అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆహారం తీసుకోకుండా పండు లేక పాలు స్వీకరించి సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక నక్షత్ర దర్శనం అయ్యాక భోజనం చేస్తే దానికి నక్తము అని పేరు. కనీసము ఏకాదశి ద్వాదశి రోజుల్లో అయినా చేయాలి. అందులో ద్వాదశికి హరితిథి అని పేరు. హరివారం హరితిథి అని అంటారు. విష్ణువుకి అంత ఇష్టం ఈ తిథి. అందుకని ఈరోజు అయినా ఉపవాసం చేయాలి. దానములు. ధనం ఉన్నవారు గోదానం చేయాలి. కొమ్ములకు కాళ్ల గిట్టలకు వెండి తొడుగులు వేయించి దానం చేస్తే ఇంకా మంచిది. ద్వాదశి నాడు సాలగ్రామ దానం లేక తులసీదళ దానం, నర్మదాబాణం అనే పేరుతో ఉండే బాణలింగాన్ని శివభక్తులు శివాలయంలో దానమివ్వాలి.
శాలగ్రామ శిలదానం చేయాలి. శాలగ్రామ శిలదానం చాలా గొప్పది. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు. ఈ రోజున మినుములు కాని మినపప్పు కాని స్వయం పాకంలో పెట్టి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎవరైనా ఒక పండితునికి దానం చేస్తే అటువంటి వారికి శని దోషాలు పోతాయి. స్వయం పాకం అంటే తినటానికి పనికి వచ్చే ఆహారం. స్వయం పాకంలో ఉండకూడనివి ఉల్లి, ముల్లంగి. దాన ఫలితము. దీపదానం అపూర్వ ఫలితం. ఈ పుణ్య పాపాలు అన్నింటికీ అతీతంగా శాశ్వత వైకుంఠం పొందాలి అంటే మాత్రం దానికి సులభమైన మార్గం కార్తీక మాసంలో పన్నెండవ రోజు ద్వాదశి తిథి నాడు సాలగ్రామ దానం చేయటం. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. ఈరోజు ఎక్కడున్నా గురువుని వెతికి పట్టుకుని గురువుగారి పాదపద్మములకు నమస్కరించి గురువు చుట్టూ ప్రదక్షిణ చేసిన వారికి భూమండల ప్రదక్షిణ ఫలితం వస్తుంది. హరి ఓం నమః శివాయ.